కేవలం డిప్యూటీ మేయర్ బర్త అరెస్ట్ చేస్తారు అది నాలుగో తారీఖు రాత్రి ఎందుకు ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితుల్లో అరవై మంది చనిపోయిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి గవర్నెన్స్ ఫెయిలియర్ ను దారి మళ్ళించేందుకు డైవర్ట్ చేసేందుకు అరెస్ట్ చేస్తారు అసలు ఈ కేసుకు సంబంధించి పూర్వాపరాలు చూస్తే ఈ కేసుకు సంబంధించి మూడు సంవత్సరాల పైచిలకు మూడు నాలుగు సంవత్సరాల కిందట జరిగిన ఈ కార్యక్రమం ఈ ఘటన రెండు వేల ఇరవై ఒకటి అంటే దాదాపుగా ఐదు సంవత్సరాల కింద జరిగిన ఘటన దాదాపుగా నాలుగు సంవత్సరాల కిందట జరిగిన ఘటనలో ఈరోజు టాపిక్ డైవర్ట్ చేసేందుకు నాలుగో తారీఖు రాత్రిన సురేష్ను దళిత ఎంపీని విజయవాడ డిప్యూటీ మేయర్ భర్తను అరెస్ట్ చేస్తారు నేను అడుగుతా ఉన్నా సూటిగా నేను ఒకటే ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా ఆ రోజు ఏం జరిగింది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అఫీషియల్ స్పోక్స్ పర్సన్ పట్టాబి అనే వ్యక్తి ఆ రోజు సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న ఉన్న సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న అప్పట్లో ఉన్న అప్పట్లో సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని ఓసిడీకే అని తిట్టాడు ఓసిడీకే అంటే ఏమిటో తెలుసా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ముఖ్యమంత్రిని ఆ రోజు అన్న మాట లంజా కొడక అని మాదిరిగా ఒక వ్యక్తి తిడితే రాష్ట్ర వ్యాప్తంగా ఆ ముఖ్యమంత్రిని ప్రేమించే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా కడుపు మండగా ఎవరైనా చెబితేనే వాళ్ళు చేస్తారా కడుపు మండిన వాళ్ళు ఈ అన్యాయాన్ని చూడని చూడాలనుకునేవాళ్ళు చూడకూడదు అని అనుకునే వాళ్ళు కొంతమంది తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళారు అటువైపు నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళు తప్పు చేసిందే కాక ధర్నా చేయడానికి వచ్చిన వాళ్ళ మీద దాడి చేయడానికి కూడా ప్రయత్నం చేశారు ఆ దాడి జరిగిన జరిగిన పరిస్థితుల్లో ఆ తోపులాటలో ఆ తొక్కిసలాటలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద కొద్దో ఒక పోరు రాళ్లు నేను అడుగుతా ఉన్నా ఆ జరిగిన ఘటనను జరిగిన ఘటనను ముఖ్యమంత్రిగా నన్ను అన్నా కూడా ముఖ్యమంత్రిగా నన్ను అన్నా కూడా నేను చంద్రబాబు నాయుడు గారి మీద కక్ష సాధింపు చర్యతో వ్యవహరించలా రాళ్ళు పడినాయి అని చెప్పి ఇప్పుడైతే తెలిసిందో వెంటనే మన వెంటనే అటువంటి ఆ ఘటనకు పోయిన వాళ్ళందరినీ కూడా ఎవరెవరు పోయారు అని చెప్పి ఆధారాలు చూసి అక్కడ ఉన్న సీసీ కెమెరాలో అక్కడ ఉన్న ఒక్కొక్క సెల్ ఫోన్ లొకేషన్స్ ఇవన్నీ ఆధారాల మేరకు చూసుకొని ఎవరెవరైతే పోయారో వాళ్ళందరినీ కూడా ఫార్టీ వన్ ఏ ఇచ్చి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చూపించి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం కూడా జరిగింది ఎందుకనంటే ఏడేళ్ళ లోపు ఉన్న సిక్ లోపు ఉన్న కేసు ఇది శిక్షా కాల పరిమితి ఏడేళ్ళ లోపు ఉన్న శిక్షా కాల పరిమితి ఉన్న కేసు ఇది కాబట్టి దీంట్లో అరెస్ట్ చేయడం అన్నది ఇట్ డస్ నాట్ సర్వ్ ద పర్పస్ కాబట్టి ఫార్టీ వన్ ఏ ఇచ్చి కోర్టుకు హాజరుపరచడం కూడా జరిగింది మన ఇంత నిబద్ధతతో ఆ రోజు మేము అడుగులు వేశాం ఇంత నిబద్ధతతో ఆ రోజులు ఆ రోజు నిబద్ధతతో అడుగులు వేసి వాళ్ళందరినీ కూడా హాజరుపరిచి ఫార్టీ వన్ ఏ కింద వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా కోర్టు పోలీస్ స్టేషన్ నేను అడుగుతా ఉన్నా ఈరోజు సురేష్ కానీ లేకపోతే వీళ్ళు అరెస్ట్ చేసిన డెప్యూటీ మేయర్ హస్బెండ్ కానీ వీళ్ళల్లో ఏ ఒక్కరైనా కూడా ఆ రోజు కనీసం లొకేషన్లో ఉన్నారా వీళ్ళ సెల్ ఫోన్లలో సెల్ ఫోన్లు ఎక్కడున్నాయో ట్యాగ్ చేస్తే తెలియదా తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో సీసీ కెమెరాలు ఉండవా ఆ సీసీ కెమెరాలు ఫుటేజ్ చూస్తే తెలియదా మరి అలాంటప్పుడు వీళ్ళెవరూ లేనప్పుడు మూడేళ్ళనా నాలుగేళ్ళ తర్వాత మూడు నాలుగేళ్ళ తర్వాత జరిగిన ఘటనలో మీరు ఇష్టం వచ్చినట్టుగా ఇప్పుడు మళ్ళీ దాన్ని తొవి దాంట్లో ఫాల్స్ ఫాల్స్ అని చోటు చేసి దాంట్లో ఉన్న వాళ్ళందరినీ భయపడిచి ప్రలోభాలు పెట్టి వాళ్ళతో లేనిపోని పేర్లన్నీ రాయించేసి మీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు అరెస్టులు చేయడం మొదలు పెడతా ఉన్నావు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే జరుగుతూ ఉంది ఇది ఒక కేసే కాదు ఇదే మాదిరిగానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతూ ఉన్నాయి పోలీసులు ఏ స్థాయికి దిగజారిపోతూ ఉన్నారు అని అంటే అటువంటి పాత కేసులలో కావాలని వీళ్ళే తప్పుడు సాక్ష్యాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు విట్నెస్లను వీళ్ళే బెదిరించి వీళ్ళే ప్రలోభ పెట్టి వీళ్ళే తప్పుడు పేర్లు ఇరికిచ్చి వీళ్ళే కేసులు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు నేను అడుగుతూ ఉన్నది ఒకటి ఒక తప్పుడు సాంప్రదాయానికి మీరు నాంది పలుకుతా ఉన్నారు ఇదే గన కొనసాగితే నేను చెప్తా ఉన్నా మీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు మీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు ఒక తప్పుడు సాంప్రదాయానికి మీరు బీజం వేస్తా ఉన్నారు ఇదే తప్పుడు సాంప్రదాయం ఒక సునామీ అవుతుంది రేపు మీ నాయకులందరికీ కూడా ఇదే గతి పడుతుంది ఇదే జైల్లోనే మీరంతా కూడా ఉంటారు ఇది కూడా తొందరగా చెప్తా ఉన్నా తప్పుడు సాంప్రదాయానికి మీరు నాంది పలుకుతా ఉన్నారు ఒక తప్పుడు పద్ధతికి మీరు నాంది పలుకుతా ఉన్నారు మార్పు తెచ్చుకోకపోతే మాత్రం రెడ్ బుక్లు మీరు ఒక్కరే పెట్టుకుంటారని చెప్పి మీరు అనుకుంటున్నారేమో రెడ్ బుక్ పెట్టుకోవడం అన్నది చాలా సులభమైన పని రెడ్ బుక్ పెట్టుకోవడం అన్నది చాలా సులభమైన పని మనం మీ విలేకర కృష్ణకి చెప్పి కృష్ణు ఒక రెడ్ బుక్ మెయింటైన్ చేయాలంటే కృష్ణ కూడా మెయింటైన్ చేస్తాడు ఒక రెడ్ బుక్ మీ పేరేం పేరన్నా రవికి చెప్పి రవి నువ్వు బుక్ మెయింటైన్ చేయరవి రవి అంటే రవి కూడా మెయింటైన్ చేస్తాడు అదే ఘనకార్యం కాదు గొప్ప పని కాదు ఆ తర్వాత బుక్ లో పెట్టిన పేర్లన్నీ చూసుకొని వాళ్ళని ఉరికించడము వాళ్ళ ఇళ్లను ధ్వంసం చేయడము వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేయడము వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టడము ఇదే ఒక పరిపాలన కింద రాజ్యాధికారం చేయడం మొదలు పెడితే మాత్రం రాజ్యాధికారం ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా ఉందో అలా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చి మూడు నాలుగు మూడు నాలుగు నెలలు కూడా కాగిపోయా ఈ మూడు నాలుగు నెలల్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ప్లీజ్ సబ్స్క్రైబ్ రాహుల్ న్యూస్